Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం ముత్యాల శ్రీ భవాని ముక్తేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చక బృందం వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివార్లకు, అమ్మవార్లకు విశేష పూజలు గురించి హోమం నిర్వహించి అర్చకులు ఆలయ విశిష్టత, స్వామివార్లు ఈ ప్రాంతంలో వెలిసినటువంటి ఈ యొక్క గొప్పతనం, ఉత్తర వాహినిగా ప్రవహించే కృష్ణమ్మ నిర్వహించి చక్కగా వివరించారు. భక్తులకు, ప్రజలకు, ప్రేక్షకులకు శివరాత్రి శుభాకాంక్షలతో మీ VVB 9 news channel శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
భయంకర స్వాహా. పుష్టివర్ధనోద్వారకమేవంతాన్ ముఖ్యమాన్ స్వాహా. ఓం వాస్తోష్పదే
భయంకర స్వాహా. పుష్టివర్ధనోద్వారకమేవంతాన్ ముఖ్యమాన్ స్వాహా. ఓం వాస్తోష్పదే
నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మహాకృష్ణవేణి నదీ తీరంలో వేంచేస్తున్నటువంటి శ్రీ భవానీ ముక్తీశ్వర స్వామి వారి యొక్క దివ్య శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా చక్కగా స్వామివారికి పాంచాన్నికంగా అంటే 5 రోజుల పాటుగా కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. దీంట్లో భాగంగా మొదటి రోజున నదీ తీరంలో మరి కృష్ణవేణి నదీ తీరంలో ఉన్నటువంటి శ్రీ ముక్తీశ్వర స్వామి వారి యొక్క దేవాలయ సంప్రోక్షణ కార్యక్రమం, పెళ్లి కొడుకుని చేయటం, ఈ కార్యక్రమాలు. రెండవ రోజున అంటే నిన్న 24/2/2025న స్వామివారికి చక్కగా మరి సర్వతో లింగతో భద్రమండపారాధన, అట్లానే నిత్యహోమం, బలిహరణాది కార్యక్రమాలు, అంకురార్పణ, గణపతి పూజ, పుణ్యాహవాచన, రక్షాబంధన, దీక్షాధారణ, మృత్సంగ్రహణం, అంకురారోపణాది కార్యక్రమాలు నిన్న చేసుకున్నాం. ఈ రోజున మళ్ళీ నిత్యహోమం, ధ్వజారోహణ, అంగహోమాలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని ఈ రోజున ధ్వజారోహణ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. రేపు అర్ధరాత్రి 12 గంటలకి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం. అట్లానే 5 రోజుల పాటు కూడా ఒక రోజున చోరోత్సవం, మళ్ళీ అట్లానే ఒక రోజున పారువేట ఉత్సవం, మరి స్వామివారి యొక్క ధ్వజ అవరోహణాది కార్యక్రమాలు, పవళింపు సేవలు ఇవన్నీ కూడా ఒక వరుస క్రమంలో జరుగుతూ ఉంటాయి. దీనికి మరి విశేషంగా దేవాలయం వారి యొక్క పర్యవేక్షణలో కేసీపీ వారి సౌజన్యంతో, వైదిక బృందంతో జరిగేటువంటి భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ భవానీ ముక్తీశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క దివ్య కృపకు పాత్రులు కావాల్సిందిగా మరి మరి కోరుతూ ఉన్నాం. ఓం నమః శివాయ.
ఈ ప్రాంత విశిష్టత ఒక్క నిమిషంలో చెప్పండి.
పతయే హర హర మహాదేవ. ఈ యొక్క ముక్తీశ్వరపురాన్ని ముక్తినిచ్చే ప్రాంతంగా మన ఋషులందరూ కూడా అభివర్ణించారు. ఎందుకంటే ఇక్కడ కృష్ణవేణి నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్నది కాబట్టి ఈ ప్రాంతం మొత్తం కూడా ముక్తినిచ్చేటువంటి క్షేత్రంగా ఇక్కడ దక్షిణ కాశీగా, అక్కడ మనకి ఉత్తర కాశీనేమో ఆ గంగా నదిని కాశీగా వారణాసిని పిలిస్తే, ఇది దక్షిణ కాశీగా పేరు పొందింది. ఎవరైనా సరే ఈ ప్రాంతంలో పెద్దలకి చేసినటువంటి ఏ దానం ధర్మమైనా కూడా వారి యొక్క పెద్దల్ని మోక్ష మార్గంలో నడిపించడానికి ఈ క్షేత్రం చాలా విశేషంగా మరి దానికి అంత ప్రాశస్తం ఉంది. ఇక్కడ అట్లానే భవానీ సహిత ముక్తీశ్వరుడు కొలువుదీరున్నటువంటి ఈ ముక్తీశ్వరపురం క్షేత్రం ఏ భక్తులైతే ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి జన్మరాహిత్యం కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు ఋషులు చెప్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క దివ్య కృపకు పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం నమ శివాయ.
ఇదిగోండి, మీకు పంపించాను నెంబర్ నుంచి.
కనపడుతుందా మంచి?
పవర్ బ్యాంక్ మీదేనా వెంకటబాబు గారు?